Narsapuram parliament అభ్యర్థి గూడూరు ఉమాబాల బ్రోనింగ్ కాలేజీలో ప్రెస్ మీట్ నిర్వహించారు. నరసాపురం ఎంపీ అభ్యర్థినిగా తనను వైసీపీ ప్రకటించిందని తెలియజేశారు. గతంలో ఇక్కడ గెలిచినటువంటి ఎంపీ ప్రజలకు అందుబాటులో లేకుండా ప్రజలకు సేవ చేయలేదని ఆరోపించారు. తాను ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను తీర్చుతానని ఆమె హామీ ఇచ్చారు. ఇక రానున్న ఎన్నికల్లో నరసాపురం ఎంపీ అభ్యర్థిగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరుతున్నారు.
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మరి ఈ రోజున నరసాపురం పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా ప్రజల ముందుకు వెళ్తున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా నరసాపురం పార్లమెంట్ని బీసీకి ఒక మహిళ కేటాయించడం పట్ల అన్ని వర్గాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా చాలా హర్షం వ్యక్తమవుతుంది. ఈరోజు మహిళల నుంచి విశేషమైన స్పందన లభిస్తుంది. గతంలో నరసాపురం పార్లమెంట్ నుంచి ఎన్నికైన పార్లమెంట్ సభ్యుడు పార్టీతోనూ విభేదించి మరి ఈ ప్రాంతానికి దూరంగా ఉండడం వలన మా నరసాపురం పార్లమెంటు అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబడింది. ప్రజలంతా కూడా ఒక వ్యక్తిని నమ్మి పార్లమెంట్ సభ్యునిగా చేస్తే మరి ఆయన అందుబాటులో వారి యొక్క అవసరాలు తీర్చడానికి కానీ, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కానీ అందుబాటులో లేకపోవడం వలన జరిగిన లోటుని మరి ఎన్నికల తర్వాత నేను పూర్తిగా భర్తీ చేసి ప్రజలందరికీ స్థానికంగా అందుబాటులో ఉంటాను. ప్రతి కుటుంబంలోని వ్యక్తి కూడా వారి కుటుంబంలో వ్యక్తి ఎంపీగా భావించవచ్చు. అలా ప్రతి ఒక్కరికి కూడా స్థానికంగా ఒక ఎంపీగా అందుబాటులో ఉంటూ వారందరూ నా మీద ఏదైతే ఆదరణ, నమ్మకాన్ని చూపిస్తున్నారో దాన్ని నిలబెట్టుకుంటూ ఈ నరసాపురం పార్లమెంట్ని పూర్తిగా గతంలోకి ఉమాబాల గారి హయాంలో నరసాపురం పార్లమెంటుకి ఈ మార్పు జరిగిందనే విధంగా, ఆ మార్పుని చిరకాలం గుర్తుండిపోయే విధంగా.